చూడండి, నాకు వచ్చిందంతా నేను చెప్పేసి వెళ్ళిపోయాను అనుకోండి, ఈ చెవులో నుంచి ఈ చెవులో నుంచి ఎప్పుడు పోతుందో మనకు తెలియదు. సో I want ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తేనే అది మీ ఆచరణలోకి దిగుతుంది. సో గివ్ ఎ థాట్. ఎప్పుడైనా ప్రవచనం వినేటప్పుడు మనం ఏం విన్నామో మనకు అర్థం అవ్వాలి. చెప్పేవాళ్ళు ఏదో చెప్పేశారు వెళ్ళిపోయారు అంటే మనకి ఎలాగా? సో ఇంకేమైనా చెప్తారా ఆన్సర్? నాన్న నువ్వు చెప్పు, మంచి చెడ్డవాడు అన్నావు కదా, ఎందుకు చెప్పాలి నాన్న? రేపు పౌరుడవు నువ్వు చెప్పాలి ప్లీజ్. సీతను ఎత్తుకెళ్ళాడు, సీతను ఎత్తుకెళ్తే తప్పేంటి? నచ్చింది తీసుకెళ్ళాడు. మారు వేషంలో వచ్చి ఎత్తుకెళ్ళాడు, తప్పది. మీరేమంటారు ఆడవాళ్ళు? ఆడవాళ్ళు ఒక అబ్బాయి వచ్చాడు, బాగుంది మా ఫస్ట్ ముందు కూర్చున్న మధ్యలో కూర్చుంది, చాలా బాగుంది, ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది, ఎత్తుకెళ్ళిపోయాడు. తప్పేంటి? తప్ప మంచిదా తప్ప? కొంతమంది అంటారు ఏమైతుంది అక్క, ప్రేమించాడు తీసుకెళ్ళాడు ఏమైతుంది? అది వాళ్ళ ఆయన అడిగాను కదా. అస్సు అమ్మ. సో నేను ఎందుకు అడిగాను అంటే, రావణాసురుడు లేదంటే రామాయణము అసలు ప్రామాణిక గ్రంథము మనకు వాల్మీకి రామాయణము. ఆల్వేస్ రిమెంబర్, because Valmiki రామాయణము వాల్మీకి ఋషి రాసింది రాముడు ఇక్కడ ఉన్నప్పుడు, అంటే రాముడు భూమి మీద నడియాడుతున్నప్పుడు వాల్మీకి ఋషి వాల్మీకి రామాయణం రాశారు. అది ఆయన కథ, రాముడు విన్నాడు. He knows it. అంటే మన గురించి మనం తప్పు మాట్లాడామనుకోండి, అదేంటండి అలా చెప్తున్నారు తప్పు కదా అని అంటాం. సో అలా రాముడు తప్పుని ఎక్కడ చెప్పలేదు. ఆయన ఉన్నప్పుడే రాసిన కథ, హిస్టరీ, ఇతిహాసము, authentic. The only Ramayan is Valmiki Ramayan. First thing ఇది క్లారిటీ ఉండాలి. సో ఏదన్నా మనం రాముడి గురించి తెలుసుకోవాలి, రావణాసురుడి గురించి తెలుసుకోవాలి, సీతమ్మ తల్లి గురించి తెలుసుకోవాలి అంటే మనము వాల్మీకి రామాయణంలో ఉన్నదే నిజం అని మనం తెలుసుకోవాలి. ఎందుకు అంటే మిగతా అన్ని అబద్ధము అని కాదు, కానీ అది వాస్తవం కూడా కాదు, అది భావనలు. ఎలాగంటే ప్రేమలో నా ప్రియ సఖి నా దగ్గరికి వచ్చింది, మేమిద్దరము ఇలాగ ఏదో ఊహించుకుని ఒక కవి రాశాడు అనుకోండి, అది నిజం కాదు, ఊహించుకొని ప్రేమతో తన ప్రియురాల గురించి రాసిన ఒక కథ. సో నిజము కానీ అబద్ధము. నిజం ఎందుకు అంటే తన భావన కాబట్టి నిజము. అబద్ధము ఎందుకు అంటే వాస్తవం జరగలేదు కాబట్టి. సిమిలర్లీ రావణాసురుడు గురించి మనకు వాల్మీకి ఋషి ఏదైతే చెప్పారో అది మాత్రమే నిజము. ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుతున్నాము ఇది అంటే మనకు సూక్ష్మ దృష్టి అనేది ఉండాలి అని మనకు వినాయకుడు చెప్తున్నాడు. నేను మంచి క్వశ్చన్ వేసాను అయితే. సో దాదాపు అలవాళ్ళలో రావణాసురుడు ఫ్యాన్స్ అన్నమాట. అంటే ఉదాహరణ, ఇప్పుడు మంత్రి గారు వచ్చారని నా మీద కోపం రాకూడదు, ఒక ఎగ్జాంపుల్ అని చెప్తున్నాను. అలా వచ్చారనుకోండి, వచ్చేసి వెళ్ళిపోతున్నారు, చూసి ఒక ఇద్దరు నచ్చేశారు, అసిస్టెంట్కి చెప్పారనమాట, వీళ్ళిద్దరు బాగున్నారు ఎత్తుకెళ్ళిపో అన్నారు. ఊహించుకున్నాం మనము, ఆయన మంచైనా చెడ్డాయనా? నాకు తక్కువ వినిపిస్తుంది, మంచైనా చెడ్డాయనా? నాకు నచ్చాడు అంటే కష్టం. సో this is wrong అండి, తప్పు. మన భారతదేశం ఏమంటుందంటే మన భార్యను మనం ప్రేమించాలి, ఇతరుల భార్య పరస్త్రీ మాతా సమాన్ అని చెప్పేది మన ఆర్య సనాతన ధర్మము. రావణాసురుడు ఏం చేశారు, చాలా మందికి తెలియని అంటే నిజం అన్నమాట, వాస్తవము. ఇలా చేయలేదు అని రీసెంట్ గా కూడా ఒక పాడ్కాస్ట్ లో విన్నాను, కొంతమంది వాదిస్తూ ఉంటారు. కానీ రావణాసురుడు ఎక్కడికి వెళ్ళాడో అక్కడ ఉన్న అమ్మాయిని, ఆడవాళ్లను, పెళ్లి అయిన వాళ్ళను, పెళ్లి కాని వాళ్ళను ఎత్తుకెళ్ళిపోయాడు. దాదాపు 80,000 ప్లస్, 80,000కు ఎక్కువగా ఆడవాళ్ళని తను తీసుకెళ్లినట్టుగా మనకు వాల్మీకి రామాయణం చెప్తుంది. దేవతల దగ్గరికి వెళ్ళాడు, ఆ పిల్ల నచ్చింది, వాళ్ళ భార్య నచ్చింది, ఎత్తుకెళ్ళిపోవడమే. నాగలోకానికి వెళ్ళాడు, తీసుకెళ్లిపోయాడు. ఇది చేయడం మీరు మంచి అంటారా చెడు అంటారా? ఇప్పుడు కాలం ఏమైపోయింది అంటే చెడును కూడా మంచి అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాస్తవాలు చెప్పడం కష్టం అన్నమాట. కానీ ధర్మం చెప్పాలి అంటే ఇదే, పరస్త్రీ మాతా సమాన్. మన భార్యను మనం ప్రేమించుకోవచ్చు, కానీ ఇతరుల భార్య మనకు తల్లితో సమానము అని మనకు శాస్త్రం చెప్తుంది. అలాగా ఆయన 80,000కు ఎక్కువగా ఆడవాళ్ళని తీసుకెళ్లాడు. కొంతమంది వాదిస్తారు, మరి సీతమ్మని తీసుకెళ్లి సీతమ్మ తల్లి మీద అఘాత్యం చేయలేదు కదా కాబట్టి మంచివాడు అని కూడా ఒక పాయింట్ ఉంటది దాంట్లో. కానీ అలాంటి వాళ్ళు వాల్మీకి రామాయణం వినాలి. ఈ ప్రశ్న రావణాసురుడి యొక్క మంత్రి అడుగుతాడనమాట, స్వామి మీరు ఎందుకు ఇంత తాపత్రయపడుతున్నాడు, రాముడు వచ్చాడు, హనుమంతుడు వచ్చాడు, రాముడు వచ్చాడు భయపడుతున్నాడు, తన మీద కొంచెం మీరు ఫోర్స్ చేశారు అంటే అయిపోయిందిగా, మీ భార్య అయిపోతుంది, ఇంకా అయిపోతుంది కదా అంటే, అప్పుడు ఆ సమయంలో రావణాసురుడు మంత్రితో చెప్పిన కథ మీకు చెప్తున్నాను నేను. ఒకసారి ఆ ఐడియా నాకు కూడా ఉంది నాయన, కానీ ఒకసారి ఏం జరిగింది అంటే, నా కోడలు, జాగ్రత్తగా వినండి, నా కోడలు అంటే ఎవరు, కుబేరుడు యొక్క కుబేరుడి యొక్క కొడుకు యొక్క భార్య. కుబేరుడు ఈయనకు తమ్ముడవుతాడు. తన యొక్క కోడలు ఎవరైతే ఉందో రంభ, తన మీద నేను అఘాయిత్యం చేశాను. అలా చేసేసరికి కొంతమంది ఆడవాళ్ళు ఎలా ఉంటారండి, అయ్యో ఇలా జరిగిందా, నోరు మూసుకో, ఎవరితో చెప్పుకో, మన ఇజ్జత్ పోతుంది అని దాదాపు చాలా మంది ఆడవాళ్ళు నోరు మూసుకుంటారు. కానీ కొంతమంది ఎలా ఉంటారు అంటే, నేను ఎందుకు సహించాలి, నా తప్పేంటిది, వెళ్దాం పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం, కంప్లైంట్ చేద్దాం, he should be punished అన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. అట్లాంటి వాళ్ళలో రంభ ఒకటి. తను వెళ్ళి డైరెక్ట్ వెళ్ళిపోయింది బ్రహ్మదేవుడి దగ్గరికి. అసలు బ్రహ్మదేవుడు అంటే అసలు మీరు ఎందుకు ఆయనకు వరదానం ఇచ్చారు, ఆయన చనిపోడు, ఏం చేసినా చనిపోడు అన్న దాని వల్లే కదా ఆయన అందరి మీద అఘాత్యం చేస్తున్నాడు అంటే using his power for wrong thing. నేను ఇప్పుడు మంత్రి గారి ఉదాహరణ ఎందుకు తీసుకున్నానో మీకు చెప్తానండి. మంత్రి అంటే వాళ్ళకి కొన్ని హక్కులు ఉంటాయి, కొన్ని అధికారాలు ఉంటాయి, అదేం తప్పు లేదు. వాళ్ళకు ఇప్పుడు ప్రోటోకాల్ ఉంటుంది వాళ్ళకొకటి, that's not wrong. వాళ్ళకి కొన్ని అధికారాలు ఉంటాయి, ఈజీగా వాళ్ళు పని చేసుకోవచ్చు, అక్కడే కొన్ని చోట్లలో వాళ్ళకి ఎంట్రీ ఉంటుంది. ఇలాగా ఆ అధికారాన్ని ఆయన తప్పు ఉపయోగించారనుకోండి, అది తప్పు కదా. అధికారాన్ని సమాజంలో మంచి చేయడానికి వాళ్ళకి అధికారం ఇచ్చారు. అది when he is misusing it, we have every right to complaint against him. మీకు అధికారం ఉంది అంటే ఇలా చేయకూడదండి అని అంటాం కదా. అలాగే మీరు అధికారం ఇచ్చారు కాబట్టే కదా ప్రతి ఒక్క స్త్రీ మీద అఘాత్యం చేస్తున్నాడు అని చెప్పేసరికి బ్రహ్మదేవుడు తనకిచ్చిన వరదానంలో ఒక కొంచెం మార్పు చేశారనమాట. ఒక చేంజ్ ఇన్ the amendment అంటారు కదా, అలాగా. ఏంటిది అంటే, ఏ స్త్రీనైనా ఇక నుంచి నువ్వు తన ఇష్టం లేకున్నా ముట్టుకున్నావంటే నీ తల 1000 ముక్కలు అయిపోతుంది అని చెప్పాడు. కాబట్టి నేను సీతమ్మ తల్లిని ముట్టుకోలేదు అని మనకు వాల్మీకి ఋషి స్వయంగా చెప్పారు. సో మనకి ఇవన్నీ చెప్పరండి. మన గురువు ఎవరో తెలుసా? విన్నాం, ఎక్కడ విన్నాం రామాయణం అంటే గూగుల్ గురువు అయిపోయింది మనకు. సీరియస్లీ మనం ఎక్కడన్నా ఏం తెలుసుకున్నా, రామాయణం తెలుసా అండి, భాగవతం తెలుసా అంటే, ఇప్పుడు కాలం ఎంత దారుణంగా ఉందంటే మనకు భగవద్గీత భాగవతంలో డిఫరెన్స్ తెలీదు. అంటే ఎవరికైనా తెలుసా అంటే భగవద్గీత భాగవతంలో డిఫరెన్స్ తెలుసా? అసలు భాగవతం అంటే తెలుసా? ఇట్లా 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 అంటున్నారు, ఎందుకంటే మళ్ళీ మీకు చెప్పాల్సి వస్తుందేమో అనేసి. భాగవతం అంటే ఎక్కడన్నా గొడవ అయితే అంటాం, అక్కడ భాగవతం అయిందమ్మా తల్లి అంటాం కదా, అంతవరకు మనకు తెలుసు. మహాభారతంలో ఏముందో తెలుసా? ఎవరన్నా ఇంట్లో మహాభారతం గ్రంథం ఉందా అండి? మహాభారతం విన్నారా ఎవరన్నా? యంగ్స్టర్స్ విన్నారా? మహాభారతం అంటే కहीं झगड़ा हो गया तो हम लोग बोलते हैं कि अरे भाई महाभारत हो रही है यार वहां पे కదా. ఎక్కడన్నా గొడవ జరిగితే మహాభారతము, ఏదన్నా కొంచెం పొలిటికల్ గా జరిగితే అక్కడ భాగవతం అయిపోయింది అంటాము. అంటే మనకు ఆ భాగవతము మహాభారతం అన్న పదాలు అంతవరకే మనం ఉంచేసాం. కానీ అసలు the science whatever is spoken in Mahabharat మనకు తెలీదు.
The most beautiful grantha scripture I can say, which speaks about management, self management, relationship management, social management, family management, management of country, every kind of management is there in Mahabharat. దానికన్నా గొప్ప మేనేజ్మెంట్ గ్రంథము మీకు ఎక్కడ దొరకదు. ఛాలెంజింగ్ చెప్తున్నాను నేను, ఎక్కడ దొరకదు. కానీ మనకు అది తెలీదు. ఎందుకు అంటే ఈ ఇప్పుడున్న సోషల్ సిస్టమ్ లో ఉన్న మన ఎడ్యుకేషన్ కానివ్వండి, ఈ ఫోన్లో వచ్చే చెత్త ముఖాలు ఎవరంటే వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడడము, అది మనం నిజం అనుకోవడము, అదే ప్రామాణికం అనుకోని దాని నుంచి తీసుకున్నాం కదా knowledge. That is the real cause of రాత్రి అని చెప్పాను కదా, ఆ అజ్ఞానం ఇదే మనకు. మనకు మన రాముడు మనకు తెలియదు. ఆ సీతమ్మ తల్లిని హింస చేసిన రావణాసురుడు ఇప్పటికీ భారతదేశంలో ఉన్న వాళ్ళు మంచి అంటున్నారు అంటే సిగ్గుపడాలి, సిగ్గుపడాలి. నేను నిజంగా చెప్తున్నా. మీరు మీ కోపం వస్తే ఏముంది, మరి మీరు నన్ను మళ్ళీ పిలవరు అంతే కదా, పిలవకండి, నో ప్రాబ్లం, ఏం ప్రాబ్లం లేదు. కానీ నేను నిజం చెప్పడానికి వచ్చాను ఇక్కడ. ఎక్కడ కూర్చున్నా నిజం చెప్తాను నేను. వాల్మీకి రామాయణం ఎందుకు చదవలేదు, ఇది ఎవరికన్నా తెలుసా? నో టైం ఇది, just we don't have time. Phone scroll చేయడానికి టైం ఉంటుంది. మీరు ఒక్కసారి గంటలు గంటలు ఎంత వేస్ట్ చేస్తే మనం చూడండి. కానీ కాసేపు మన భాగవతం, మన రామాయణం, మన భారతదేశం, మన ఆర్య సనాతన వైదిక సంస్కృతి గురించి తెలుసుకోవడానికి మనం టైం ఉందా అంటే ఇంత జీవితం పోయింది. మీ ఏజ్ ఒకసారి మీరు చూసుకోండి, 30, 40, 50, 60, బట్ మనకు రామాయణం తెలీదు. That should be shame on us. నిజంగా చెప్తున్నాను నేను. అండ్ నాకు నా మీద అనిపించేది, కాలేజ్ స్కూల్ అయిపోయిన తర్వాత నేను ఎప్పుడైతే స్క్రిప్చర్స్ వైపు మళ్ళానో చదువుతుంటే అసలు నా బతుకు మీద నాకు సిగ్గేసింది. నిజంగా చెప్తున్నాను నేను. అసలు ఏం చదివాను స్కూల్లో, ఏం చదివాను కాలేజ్లో, ఇవా నాకు నేర్పించింది టిప్పు సుల్తాన్ గురించా, హిట్లర్ గురించా, వాళ్ళు గ్రేట్ అని చెప్పారా? మన భారతదేశంలో మూఢనమ్మకాలని చెప్పారా? మన భారతదేశంలో ట్రైన్ తీసుకొచ్చింది ఇంగ్లాండ్ వాళ్ళని చెప్పారా? అరే భాగవతంలో చూస్తే ఎప్పుడో సత్యయుగంలోనే మనకు త్రేతాయుగం అయితే ఏమంటారు, ఈ పుష్పక విమానం అయితే త్రేతాయుగంలో, సత్యయుగంలో భాగవతంలో చెప్పారు. ఒక విమానంలో అన్ని ఋతువులు కూడా ఉండడము, ఎలా ఉంది విమానము, ఎలా పైకి ఎగిరింది, ఇవన్నీ కూడా మనకు అప్పుడు చెప్పారు. ఒక తల్లి గర్భధారణ ముందు జీవుడు ఎక్కడి నుంచి ఎలా వస్తాడు, how he forms, how a soul takes a form of sperm, ఆ స్పర్మ్ ద్వారా స్త్రీ గర్భంలోకి ఎలా ధరిస్తాడు, దాని తర్వాత ఒక జీవుడు ఎలా పుడతాడు, మొదట చేతులు వస్తాయా కాళ్ళు వస్తాయా, ఇవన్నీ it's there in Srimad Bhagavatam third canto. మనకు తెలుసా?
ఇవన్నీ ఉన్న శాస్త్రాలు మైథాలజీ మనకు నేర్పించారా అని చెప్పి నాకైతే నా జీవితం మీద చీ అనిపించిందండి. ఇప్పటికీ మనం మైథాలజీ అంటాం. మైథాలజీ అంటే ఏంటిది? Myth, the study of myth. అబద్ధాల యొక్క చదువుని మైథాలజీ అంటున్నాం. ఆ మైథాలజీ ఏంటిది? రామాయణము, భాగవతము, మహాభారతము, శివపురాణము, దేవి పురాణము, ganesha పురాణము, అన్ని మైథాలజీ, అన్ని అబద్ధాలే అని కొంచెం పాజ్గా అంటున్నాం మనము. So study of mythology, it is not mythology, they are called scriptures. ఇప్పటికీ కూడా సైంటిఫిక్ గా ఎన్నో రహస్యాలు మనకు కౌటిల్య శాస్త్రంలో ఉన్నాయి, అర్థశాస్త్రం ఉంది, కామశాస్త్రం, అసలు ఎన్నెన్నో శాస్త్రాలు మన దగ్గర ఉన్నాయి. మనకు తెలుసా గణిత శాస్త్రం మన దగ్గర నుంచి వచ్చింది తెలుసా మనకు? తెలీదు. Because తప్పు మనది. మనము మన సోర్స్ ఆఫ్ నాలెడ్జ్ గూగుల్ని చేసుకున్నాము, ఫోన్ని చేసుకున్నాము, మనం దాన్ని గురువుగా చేసుకున్నాం కాబట్టి ఇప్పటికీ కూడా మనకు రావణాసురుడు మంచివాడు అనిపిస్తున్నాడు. ఇంకో స్టోరీ చెప్తాను నేను, శివపురాణంలో వస్తుందన్నమాట. పార్వతి అమ్మవారు ఒకసారి శివుడితో అంటారన్నమాట, స్వామి ఎప్పుడు మనం హిమాలయాల్లో ఉంటాము, ఒక చక్కటి ఇల్లు కావాలనిపిస్తుంది స్వామి. ఆడవాళ్ళకు ఉంటుంది అండి కోరికలన్నీ, ఆడవాళ్ళకే ఉంటాయి. సరే నీకు ఇష్టం ఉంది కదా తీసేసుకో అంటాడు. చీర కావాలి, ఇల్లు కావాలి, అది కావాలి, ఆడవాళ్ళు చేసేది మగవాడు. స్వామివారు ఏమో సరే ఎంత కోరుకుంటుందిగా భార్య, పర్వాలేదు అని చక్కటి ఒక ఇల్లుని కట్టారన్నమాట. ఎలా కట్టారు అంటే Vishwamitra, the engineer of devatas, I can say foreign లో ఉన్న ఒక ఇంజనీర్, ఆ విశ్వకర్మని పిలిచి చక్కటి ఒక మంచి ఏమంటారు ఒక బంగ్లాని కట్టించాడు శివుడు పార్వతి కోసం. అయితే ఇంత చక్కటి బంగ్లా కదా, మరి మంచి పూజారి కూడా కావాలి అని ఎవరిని పిలవాలి అంటే శివుడు అన్నాడు, రావణాసురుడు is a good pandit, please mind it, okay, he's a good pandit, he has knowledge of Brahmanical traditions, knowledge of Brahmanical traditions, knowledge ఉంది. పిలిచారు, పూజ చేశారు. పూజ అయ్యాక మరి స్వామి మీకు దక్షిణ ఏమి ఇవ్వాలి అంటే, మీరు నిజంగా నాకు దక్షిణ ఇవ్వాలి అంటే ఇల్లు ఇచ్చేసేయండి స్వామి అన్నాడు. మీరు అలా ఇల్లు కట్టుకొని అడిగారు అనుకోండి, పంతులు ఏమంటా, నేను చెప్పను, ఇంకా మీరు ఊహించుకోండి, ఏమంటారు మీరు? హే పోతావా లేదు అంటారా లేదా? స్వామివారు అన్నాక అమ్మవారు ఆ మాట అనలేకపోయింది. తర్వాత సరే రావణ తీసేసుకో, ఇంకో ఇల్లు కడతాను అన్నాడు. సరే ఇంకేమైనా కోరుకుందా అంటే పార్వతి అమ్మవారి వైపు చూశాడు. She was scared. ఈ స్టోరీ ఉంది మనకు, శివపురాణంలో ఉంది ఇది మనకు. సో ఇలాంటి బ్రాహ్మణుడు మంచివాడా చెడ్డవాడా? మీరు చెప్పండి, నేనేం చెప్పను. మంచివాడా చెడ్డవాడా అంటే మనతో జరిగితే, మనం మన ఇంటికి వచ్చిన బ్రాహ్మణుడు చేస్తే తప్పు, పార్వతి అమ్మవారితో చేస్తే తప్పు కాదు. నచ్చింది తీసుకెళ్ళిపోయిండు అంతే కదా. మన లాజిక్ ఎదవ లాజిక్ ఉండదు అక్కడ ఒకటి. సో that's wrong thing, తప్పు. ఇలా రావణాసురుడు ప్రవర్తించినట్టు మనకు శాస్త్రాల్లో ఉన్నాయి. ఆ కారణం చేత తన తల విరిగిపోతుంది అన్న కారణం చేత సీతమ్మ తల్లి మీద అఘాయిత్యం చేయలేదు. మీకు ఇంకో మాట చెప్తాను, మూడో ప్రసంగం శివపురాణంలో వస్తుంది. shiva ఉపాసకుడు, అంటే shiva పూజ చేసేవాడు. మీరు ఇప్పటికీ చూడండి, మనం ఒకసారి అందరం కూర్చున్నాం అనుకోండి, పిల్లవాడు కావాలి, లేదంటే కారు కావాలి, ఇల్లు కావాలి అంటే కోరికలు ఏదన్నా, ఆ కోరికలు ఎక్కడ తిరుగుతాయి అనగానే ఒక ఫోన్ వచ్చిందనుకో, నేను ఒకటి విన్నానే, అక్కడ ఒక వినాయకుడు గుడి ఉందంట, అన్ని కోరికలు తీరుతాయంటనే అనగానే మీరు వద్దేసి అక్కడికి వెళ్ళిపోతారు. మీరు వెళ్తాను కదా చెప్పండి. ఇలా వద్దు, అప్పుడు మనకు ఆ వినాయకుడు కావాలి, కోరికలు తీర్చేవాడు కావాలి మనకు.